వచ్చినప్పటినుంచి అత్తవారింట్లో ఏం జరిగిందమ్మా అని మా నాన్న అడగట్లేదేమా అని చూస్తున్నావా అడగనమ్మా ఆ ఇంటి విషయాల్లో జోక్యం కలుగు చేసుకోవటం అమర్యాద నాకు తెలిసినంతవరకు మరి నాకేదైనా సమస్య ఎదురైనప్పుడు ఎవరితో చెప్పుకోవాలి అగ్ని సాక్షిగా నేను ఒక ఐదు చేతి రూపాయ అప్పగించానుగా అతనితో చెప్పు అప్పుడు తండ్రితోనే చెప్పుకోవాలి అందుకే వచ్చాను అన్నమ్మా పొరపడ్డావమ్మా ఇప్పుడు నేను కాదమ్మా నీ తండ్రిని ఎప్పుడైతే నీకు పెళ్లి చేశానో అప్పుడే నా పదవి ఊడిపోయింది ఇప్పుడు నీ తండ్రి అప్పల నరసయ్య గారు వెళ్ళి అతనితో చెప్పుకో భర్తతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇల్లు పెట్టి పారిపోయి వచ్చిన దానికి ఈ ఇంట్లో లేదు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పే హక్కు మీకు కానీ వాళ్ళింటికే వెళ్ళమని హక్కు మీకు లేదు నేను పోయి ఏదైనా హోటల్లో ఉండేదా నీకేం పర్వాలేదా తర్వాత పరుగు పోయింది మర్యాద పోయిందని మొత్తుకోకూడదు అమ్మా బీచ్ ఏదైనా హోటల్ క హోటల్కి వెళ్ళేంత ధైర్యవంతరాల్ని కానీ బీచ్ వెళ్ళి దూకేంత పిరికిదాన్ని కాను నా సమస్యను నేనే పరిష్కరించుకుంటాను అంటే ఎక్కడికి మరి మా ఇంటికి ఆహా ఎంత దివ్యంగా ఉందో ఈ మాట నేను నీకు తోడురానా అవసరం లేదు నేను వెళ్ళగలను ఓహో ఇది మరీ దివ్యంగా ఉంది మనసు మార్చుకున్నావు అరే రే అల్లుడు గారే రండి రండి మావయ్య మీ మాటల విన్నాను మంచిదే అల్లుడు గారు మీకు తెలియదేముంది మీరు డీజిల్ షెడ్ లో పనిచేస్తున్నారు మీ భాషలోనే చెప్తాను వినండి ఈ ఇంజిన్ కొంచెం ముందుకేసే ఇంజిన్ కాస్త నట్లు బిగించారంటే అదుపులో పెట్టుకోవచ్చు మావయ్య మీది బట్టల వ్యాపారం మీకు మాత్రం తెలియందే ఉంది మీ భాషలోనే చెప్తాను వినండి నేనేదైనా కొట్లో బట్టలు కొంటే తొడగనైనా తొడుగుతాను లేదా చింపి పీలికలు చేస్తాను అంతే అంతేగాని రిటర్న్ చేయను అబ్బా అల్లుడు గారు ఇప్పుడు నన్ను చింపి పీలికలు చేశారు మీ కోణం ఏంటంటే మీ అబ్బాయి ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడో అలాగే పీటర్ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటూ వస్తాడు చేతుల తప్పుకు చానాప్పుడు కోరుకుంటాడు అప్పుడు నేను వెళ్తాను ఈ మగాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు ఏనా మీరు మాట్లాడరే నేనేం మాట్లాడంరా మన సంసార నౌక మునిగిపోతోంది కాపాడే ప్రయత్నించొచ్చుగా ఫలితం ఉంటే కదరా తప్పించుకోవచ్చుగా నన్ను ఎలా తప్పించుకోమంటారా ఈ నౌక క్యాప్టెన్ నేనే నేను మామూలు ప్రయాణికుడిని నాకేతొచ్చును నన్ను దూకేమంటారా చదువుకున్నావు తెలివితేటలు ఎక్కువ ఉంటాయనుకున్నాను అస్సలు లేవని ఇప్పుడే తెలిసింది చూడు నేనే నీకు కావాలనుకుంటే నువ్వు కొంతకాలం ఓపిక్గా ఉండక తప్పదు నా శరీరమే నీకు కావాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే నేను రెడీ జరిగింది ఏదో జరిగింది ఇంటికి పదా నేను యూనియన్ ఆఫీస్ దాకా వెళ్ళేస్తాను ఈ నెల నేను డబ్బు తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి పాపు లెక్క పెట్టుకుని నువ్వే ఉంచు లెక్క ఎందుకు సరిగానే ఉంటుందిలే నువ్వు ఓసారి లెక్క పెట్టి చూసుకోకూడదు ఇదేమిట్రా నాలుగు వందలే ఉన్నాయి అమ్మా నాకు ఉమ్మకి కలిపి ఎనిమిది వందలు ఇప్పుడు ఉమ్మ ఊరెళ్ళింది ఆ ఖర్చు తగ్గిపోయింది కదా అందుకే నాలుగు వందలు ఇస్తున్నాను ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే తలకింతని లెక్క చూస్తే ఇల్లెలా గడుస్తుంది చెప్పు దేనికైనా కడుపులో బిడ్డ పది నెల్లే లెక్క నువ్వు పది నెల్ల పదమూడు రోజులున్నావు అలా మొయ్యడం మానేశానా లెక్క పూర్తయిందని దించి కింద పడేశానా గోదావరి పెళ్ళైన ఇన్నేళ్లకి ఒక్కరోజనే ఓ తెలివైన మాటన్నావు నాన్న అమ్మ అంత తెలివిగా మాట్లాడేసింది అవున్రా ఆవుకి తౌడు తెల్లగపిండి పెట్టి మేపుతా ఎందుకని అది పాలిస్తుందని కానీ తీరా పాలు పితకడం ప్రారంభించేసరికి ఆవే లీటరా అర లీటరా అని బేరం ప్రారంభించింది అనుకో మీరు నన్నే ఆవుని పిచ్చినట్టు పెంచలేదు దుక్కి పెంచారు నేను మాత్రం ఎన్నాలని కుటుంబ భారాన్ని మోస్తాను రేపు నాకు బిడ్డ పుడుతుంది నా సంసారం పెరుగుతుంది నేను ఈ దుబారా ఖర్చులు చేయలేదు లేదా కన్న తల్లిదండ్రులకి తోడబుట్టిన వాళ్లకు పెట్టింది దుబారా ఖర్చు మరి ఓ అన్న చెల్లికి పెళ్లి చేయగలడు చెయ్యాలి అది అత్తారింట్లో కూడా గొడవ పెట్టుకుని తిష్టమేసింది అది తప్పు కాదు దీనికి కూడా దండక పిండా కూడా నేనే పెట్టాలి అలా పెట్టకపోతే తప్పు ఏ నా కోసం ఎవరు దండక నాకు అక్కర్లేదు నానా ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి పోయి ఏదైనా హోటల్లో ఉంటాను నీకు హోటల్లో ఉండేంత ధైర్యం ఉంది అంతకన్నా ఎక్కువ పొగలు కూడా ఉందే ప్రకాష్ నువ్వు సంగతి మర్చిపోతున్నట్టున్నావు నేను గుర్చేనా అది నీ తోడబుట్టిన చెల్లెలు రా అడ్డవైన వాళ్లతో అడ్డమైన చోట్ల అడ్డమైన సమయాల్లో తిరిగేది ఇల్లాలు అలా నేనంటాం కాదు దీని మోగుడు అంటున్నాడు దీని మామ కూడా అన్నాడు అందుకే దీని ఇంట్లో తరిమేశారు ఇప్పుడు మొగుణ్ణి ఉద్యోగాన్ని వదిలొచ్చి ఇంట్లో కూర్చొని మ్యాగ్జిన్ చదువుకుంటా దీన్ని వదిలేసి నన్ను తప్పడుతున్నారా మీరంతా చాలు బాబు చాలు నువ్వు అన్న చాలు ఇంటికి పెద్ద కొడుకుని ఒకే ఒక ప్రశ్న అడిగినందుకు ఉక్రోషం తనుకొస్తుందే మీకు వసంత ఈ ఇంటి కాపురానికి వచ్చిన పిల్ల చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయిందే అప్పుడు మీ ఉక్రోషాలు రోషాలు ఏమయ్యాయి గడుదలు వస్తున్నాయా ప్రకాష్ నీ చెల్లెల గురించి మాట్లాడే హక్కు నీకుండొచ్చు కానీ నీ తమ్ముడు భార్య గురించి మాట్లాడే అధికారం లేదు అది రాఘవ ఇంట్లో లేనప్పుడు ఏమిటానా నా తమ్ముడుకున్నపాటి గౌరవం కూడా నాకు లేదా వాడు సంపాదిస్తున్నది ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే కానీ నేను పదిహేడు వందల ఇరవై నువ్వు కొంచెం లోపలికి వెళ్ళమ్మా ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు సంపాదించేవాడు నోరు మెదపకుండా నాలుగు వందల యాభై రూపాయలు నా చేతిలో పెట్టడానికి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ సంపాదించే నువ్వు ముష్టి నాలుగు వందల రూపాయలు నా చేతికిస్తూ లెక్కల రాఘవని కూడా నీలాగే చదివించుంటే వాడు కూడా ఈ పాటికి రెండు చేతుల సంపాదించేవాడు రా మరి చదివించుకోలేకపోయారా ఇద్దరిని చదివించే స్తోమత ఆ రోజుల్లో నాకు లేకపోయింది అందుకే నీకు చదువు చెప్పించాను వాడిని పనిలోకి పంపించాను కాన్వకేషన్ నల్లగవంలో నీ అందం చూడటం కోసం వాడి చేత కాకి బట్టలు తొడిగించాను నీ చేతిలో పట్టా చూడటం కోసం వాడి చేతికి పట్టకారు సుక్తి ఇచ్చాను నిన్ను కాలేజీకి పంపించాను వాడిని గ్యారేజీ కి పంపించాను రాఘవుడు బంగారం రా వాడిని అర్థం చేసుకోలేని వాడు ఈ జీవితంలో ఎందుకు పనికిరాడు చదివిస్తే మాత్రం వాడికి చదువు అవబోద్దా ఇదిగో ఈ అయ్య కూడా చదివిస్తున్నారుగా చెప్పి మరీ డింకెలు కొడుతున్నాడు మందలించి అన్నయ్య ఈ సంవత్సరం ప్రతిసారి సంవత్సరం పాస్ అయిపోతుంది కానీ నువ్వు పాస్ అవుతావన్న నమ్మకం నాకు లేదు పెద్ద బాబు గారు ఇందా అక్కడి నుంచి నా నిరఖరచున్నాను బాబు మీరు తప్పుపట్టు అంతా మీ తమ్ముళ్ళు మీ శెల్లిలే కదా ఇంటికి పెద్ద కొడుకు తండ్రి తర్వాత తండ్రిని తోడంటారు ఏటి బాబు ఈ తప్పులన్నీ తాడు సరిదిద్దకూడదు అసలు మిమ్మల్ని అందరినీ కనిపించడమే తప్పైపోరట్టు మీ నాయన కూడా మీకు సిగ్గే నీ హద్దులను చిలకమ్మ మాట అంటే సద్దికుడు మూటండి కన్న తల్లిదండ్రులే లెక్కలడిగిన నా వాడు ఈ భూమి మీద బాగుపడి లేదండి నా కొడుకు సగతి బాబు నాకు చెప్తున్నాను అసలు వాడు కన్నోడ రుణాన్ని తీర్చుకోవాలా అప్పు సారించకూడదండి నేను మాట్లాడుతున్నది ఈ ఇంటి పరిస్థితి గురించి చూడు ప్రకాష్ నువ్వు నాలుగు వందల రూపాయలు తక్కువ ఇచ్చినంత మాత్రాన సరోజుని అత్తారింటికి బయలుదేరుతుందా వసంత చేసిన తప్పు కడుక్కుపోతుందా ఈ ఖాళీగాడి పరీక్ష పెడతా ఆగరా తక్కిన బిడ్డలు చేసిన తప్పులు పెద్ద కొడుకు వాళ్ళ మిగిలేవి అప్పులు అంతే కదరా వాదావరే వాడిచ్చిన నాలుగు వందల రూపాయలు వాడికే తిరిగి ఇచ్చేవే వాడిని కన్న పాపానికి వాడికి కూడా ఫ్రీగా నేనే తిండి పెట్టగలను తిన్న తిండికి బిల్లు కట్టకుండా జారుకునే రకాన్ని కాని నేను కానీ అందరి బిల్లులు నాకే అంటగడుతున్నారే అదే అదే తప్పంటున్నాను నేను ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా మిస్టర్ ప్రకాష్ తెలుసు పేడ తగ్గడా ఒకరికొకరు పంతలు లేకుండా పెచ్చలవిడి బ్రతుకు బ్రతుకుతున్న గుంపుని నిలదీసి అడగడం చేత కాని ఒక వెన్నెముక లేని వయసుడిగిపోయిన ముసలాయతో మాట్లాడుతున్నాను నాకు బాగా తెలుసు నిన్ను పెంచి పెద్ద చేయడానికి వీధి వీధులు తిరిగి అలసి సలసి అరిగిపోయి కరిగిపోయి నీ పేరు చివర బీకామ్ అనే మూడు చేర్చడంతో నువ్వు పెరడానికి కారణమైన ఒక ముసలి పిచ్చి కన్న తండ్రితో నీకు తెలియడం లేదు నువ్వు ఉద్యోగంలో చేరడానికి ఐదు వేల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ అడిగితే నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ పేపర్ అని వడ్డీకి సెట్జీ దగ్గర తాకట్టు పెట్టి ఐదు వేల రూపాయలు తెచ్చి ఇచ్చిన స్టీల్ ప్లాంట్ ఏబి ట్రాలీ క్లర్క్ ఈ అప్పంలో సైతం మాట్లాడుతున్నాను తెలియడం లేదా తెలియడం లేదు నువ్వు కాలేజీకి వెళ్తూ యాక్సిడెంట్ లో కారు కింద పడి సాగుతే ఈ శరీరంలోంచి మూడు బాటిల్స్ రక్తం ఇచ్చి నేను బతికించిన ఈ దౌర్భాగ్యం అప్పల్లో సైతం మాట్లాడుతున్నాను నీకు తెలియడం లేదా తెలియడం లేదు తెలియడం లేదు తెలియడం లేదు అయితే ఇంట్లోంచి బయటికి పోరా కుక్క మిస్టర్ అప్పల్ నరసయ్య మీ పారుబోతు కూతురు పెళ్లి కోసం నా ఆఫీసులో అప్పు చేసి నేను మీకు ఇచ్చిన పద్దెనిమిది వేల రూపాయల రొక్కం వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టండి మరుక్షణం నేను మిగిలిన విడిచి వెళ్ళిపోతాను గోదావరి ఇంటికి మధ్యగా ఒక గీత గీవే గీత కోసం వాళ్ళ నాడు లక్ష్మణ్ గీసిన గీత కన్నా శక్తివంతమైన గీత కావాలది మిస్టర్ ప్రకాష్ పగిలిన హృదయాల మధ్య అడ్డు కూడా లెక్కర్లేదు ఒక గీతే చాలు నాకు జన్మనిచ్చిన తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ఈ క్షణం నుంచి నేను కాని నా బిడ్డలు కానీ ఆ గేట్ వైపు రాము మీరు కూడా రావడానికి వీల్లేదు నా బిడ్డ పెళ్లి కోసం నేను మీ దగ్గర అప్పుగా తీసుకున్న పద్దెనిమిది వేల రూపాయల రొక్కాన్ని మరో సంవత్సరం తిరిగే లాగా తల తాకట్టు పెట్టేనా మీకు చెల్లిస్తాం సార్ అంతవరకు మీరు నేను చచ్చినా రాకూడదు నా శవాన్ని తాకూడదు నాకు తలకరి పెట్టకూడదు ఆఖరికి నాకు తగ్గిన కూడా పెట్టకూడదు